అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
So so ninety two point seven two crores initial sanction చేసి ముందుకెళ్ళాల్సిన ప్రాజెక్టు చివరికి నాలుగు నాలుగు వందల యాభై మూడు కోట్లు.
కలిపి వాళ్ళు పెట్టిన మొదటి budget phase one phase two కలిపితే ఫస్ట్ ఫేజ్లో తొంభై రెండు పాయింట్ ఏడు కోట్లు ఫేజ్ వన్, ఫేజ్ టూ ఖర్చు డెబ్బై రెండు కోట్లు. సో ఈ రెండు కలిపితే వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ కలిపి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు.
Seven blocks
అసలు యాక్చువల్ ఆర్డర్ ఏమి ఇచ్చారంటే కట్టుకుందేమో వాళ్ళు పర్సనల్ దీనికి కట్టు, వాళ్ళు చేసింది ఏంటంటే redevelopment of the resort at Rishikonda resort in Visakhapatnam district. And ఇది పశ్చిమ, so they lied to the people. Redevelopment of the resort అంటే ఉన్నదాన్ని పెచ్చులు తీసి రెనోవేషన్ అంటాం తప్ప మొత్తం కట్టేసి కొత్త బ్లాగులు క్రియేట్ చేసి దాన్ని అనం.
renovate
పోనీ ఒకవేళ చేస్తే ఏం చేయాలి?
కొలగొట్టేసి
ఇది ఎక్కడా కూడా ఇదివరకు ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే ఇదివరకు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ని ఓకే మళ్ళీ అదనంగా కొండ తొలిచారు, అది ప్రకృతిని డిస్టర్బ్ చేయకూడదు, దాన్ని బ్యారన్ ల్యాండ్ను కట్టిన ఓల్డ్ రిసార్ట్స్. సో టూరిజం మినిస్ట్రీకి టూరిజం శాఖకి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఒక్క కరెంటు బిల్లే కోటి రూపాయల పైన ఉంది కట్టాల్సింది బకాయిలు. ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బకాయిలు పడితే అది ఈవెన్చువల్గా గవర్నమెంట్ లాస్. సో ఇలా దానికి తోడు నాలుగు వందల యాభై మూడు కోట్లు స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మనం అందరం చూసాం last few year one year last one ఇయర్గా బయటకు వచ్చాం, లోపల తిరిగాం. అంటే ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని బాత్రూమ్లు పెట్టారు, ఎంత ఖరీదు పెట్టారు, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. అంటే ఎంటైర్ ఇండియన్ పబ్లిక్కి కూడా వెళ్ళింది ఇది మేజర్లీ ఇది. ఇప్పుడు దాని మీద ఇంకా మనం ఎన్ని మాట్లాడుకొని ఇది రిషికొండ ప్యాలెస్ ఇది ఏంటంటే purely it's absolute lie very simple in short చెప్పాలంటే నూట అరవై అరవై నాలుగు కోట్లతోటి రెండు ఫేజులు చొప్పున ఇది ఇది redevelopment of the existing resort అని స్టార్ట్ చేసి దాన్ని నా మొత్తం కూలగొట్టి ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీసేసి అది దాంట్లో కూడా డబ్బులు చేసుకున్నారు. అది ఇంక మనం అది పట్టుకోలేము. అది different parts of tourism place చేశారు, ఎక్కడ మట్టి అది అమ్మేసుకున్నారు అది. సో ఇంకా అది అదొక సపరేట్, ఇది దాదాపు అది ఎంత వర్త్ ఉంటుందో నాకు తెలియదు. అది దాని మీద ఒక అసెస్మెంట్ జరగాలి.
ఇది కాకుండా Transco, G V M C, horticulture, tourism, furniture అంతా త్రూ లేపాక్షి ద్వారా బిల్ రేస్ చేయబడింది. ఎక్కడా కూడా వాళ్ళు అసలు లేపాక్షిలో ఫర్నిచర్ డిజైనింగ్ లేదు. దాన్ని how the hell they can get it to raise the bill through Lepakshi? అంటే వాళ్ళు మియర్గా ఒక కాండ్యూట్లో పనిచేశారు అంతే, ఒక ఒక ఏజెన్సీ లాగా. ఇమీడియట్ కొంచెం క్వశ్చన్స్ ఉండవని ఇది ఒకటి. దీంతో దీంతో ఇంటీరియర్ డెకరేషన్కి కానీ వీటికి ముప్పై తొమ్మిది కో ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేశారు. ఎనభై ఐదు రకాల మొక్కలు చిన్న ఇక్కడ ఇక్కడ ఏంటంటే చాలా అప్పుడు మీరందరూ మనం చేసినప్పుడు అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ ఇంకా కేసు ఉంది, సుప్రీంకోర్టు ఇచ్చినా కానీ గ్రీన్ ట్రిబ్యునల్ కేసు ఉంది ఇంకా. సో దాంట్లో ఫ్లోరా అండ్ ఫానా ఓకే, ఇప్పుడు ఆ డ్యామేజ్ జరిగిపోయింది, it cannot be undone, that is separate case altogether. ఏడు బ్లాక్స్లో ఇరవై వేల చదరపు మీటర్లు అంటే ఒక్కొక్క బ్లాకే నలభై వేల
ఇరవై వేలు అంటే ఐదు వేలు
నలభై వేల forty thousand square feet each block. So ఇరవై వేల చదరపు అడుగులు కాదు, ఇరవై వేల చదరపు మీటర్లు. సో ఈ అన్నింటినీ కలిపి తొమ్మిది పాయింట్ ఎనభై ఎనభై ఎనిమిది ఎకరాల రిషికొండ మీద నిర్మించారు. దీన్ని సిఆర్జెడ్ రూల్స్ వైలేట్ చేశారు, అనుమతులు మించి కొండను తవ్వేశారు, పర్యావరణం కూడా చాలా దారుణంగా దెబ్బతింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసులు వేశారు. కానీ ఆనరబుల్ సుప్రీంకోర్టు ఇంతకుముందు ప పడగొట్టిన హారికా హోటల్ స్థలంలోనే మాత్రమే నిర్మించమని చెప్పారు, వాళ్ళు ఎక్స్టెండ్ చేయమని చెప్పాలి. Supreme Court is very clear, but దాన్ని వైలేట్ చేశారు. గొడవ హైకోర్టుకి వెళ్ళి Minister of Environment, Forest, government ఫండ్స్ని ఇక్కడ జరిగిన నష్టాన్ని, అతిక్రమణల్ని, పర్యావరణంపై ప్రభావాన్ని అంచనా వేయమని ఆదేశించింది హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు. దీనికి ఎక్స్పర్ట్స్ బృందాలు వచ్చినాయి, విచారణ చేశారు, వైలేషన్స్, అతిక్రమణలు అన్నింటినీ ధృవీకరించారు. అండ్ ఫైనల్ తీర్పు ఇప్పుడు హై పెండింగ్లో ఉంది. అప్పుడు చేసింది జస్ట్ బిఫోర్
బిల్డింగ్ కూల్చడానికి తొమ్మిది కోట్లు అయింది.
కోసం కట్టుకొని ఇది టూరిజం బిల్డింగ్ లాగే పెట్టారు. అంటే టూరిజం బిల్డింగ్కి ఎక్కడ కూడా అలాంటప్పుడు మనం ప్రతి ఊరు ఇలా కట్టాలి. If really their intention is truly for tourism development అంటే మనకి వైజాగ్ కానీ ఉత్తరాంధ్రలో ఏ మూల ఉన్నా రాయలసీమ కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇదే ఇదే విధంగా ఇదే క్వాలిటీతో కట్టాలి. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఇది it's very clear, it is a deceptive nature. అది ఇది it's obvious. దాని గురించి మనం ఇంకా దాని గురించి మాట్లాడాల్సింది, డిఫెండ్ చేయాల్సింది, దాన్ని సర్దాల్సింది లేదు. It's an obvious truth.
ఇప్పుడు జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది, ఏడు కోట్ల ఆదాయం వచ్చేది పోయింది, పర్యావరణం దెబ్బతింది. ఇప్పుడు ఉన్నది ఎగ్జిస్టింగ్ ఏడు బ్లాకులు మిగిలినాయి. ఏడు బ్లాకుల్లో అసలు ఎంత నూట అరవై నాలుగు కోట్లు రెండు ఫేజుల కింద ఏడు బ్లాక్స్, సెవెన్ బ్లాక్స్, కానీ కట్టింది నాలుగు బ్లాకులే, దానికే మూడు వందల యాభై నాలుగు కోట్లు. ఏంటంటే ఇంక మిగతా మూడు బ్లాకులు ఇంకా దేనికి ఏదో ఉండి ఉంటుంది వాళ్ళకి. Maybe that could have been given another two hundred crores. అంటే దాదాపు వాళ్ళు ఒక ఆరు వందల యాభై ఏడు వందల యాభై కోట్లు వాళ్ళ కూర్చోవడానికి, లేదంటే వాళ్ళు ఇంకా ఇంకా అది ఒక డిఫరెంట్ ఒక పొలిటికల్ జర్నీ. నేను ఆ రట్లోకి ఆ మర్క్లోకి నేను దిగట్లే, ఆ చెత్తలోకి. ఇప్పుడు మన యాజ్ ఏ బాధ్యత గల మనం శాసనసభ్యులుగా and as the Janasena party Janasena party శాసనసభ్యులుగా కావచ్చు, ఇది మనం దీని మీద ఒక కాల్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఎక్కడో దూరం కూర్చొని మంగళగిరిలో కూర్చొని నిర్ణయాలు తీసుకోవడానికి వాస్తవం. ఇప్పుడు ఉదాహరణకి ఉదాహరణకి ఉదాహరణ ఉంది, మనం వెళ్ళి చూస్తే వచ్చే పాలసీ వేరు, దాన్ని నుంచి ఏం పుడుతుందో మనకు తెలుసు. అలాగే మనం అక్కడ అనేక సార్లు క్యాబినెట్ మీటింగ్లో మనం ప్రస్తావించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇది వెంటనే ఏదో చేయాలి, నష్టపడిపోతుందని చాలా ఆయన మెయిన్ ఆయన కన్సర్న్ కూడా ఏముందంటే ఇది పాడైపోద్ది అనేది ఆయన. ఎందుకంటే ఆయనకి కన్స్ట్రక్షన్ ఒక ఇలాంటి నిర్మాణాలు ఆయన పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆయనకున్న అనుభవం ఇది ఆయన చాలా కన్సర్న్ చేస్తాం. బట్ మనం ఒక ఒక నిర్ణయం ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి దీని మీద ఒక రిజల్యూషన్ మనం తీసుకోవాలి. ఒక్కటి ఏంటంటే దీ ఇది మనీ మేకింగ్ రెజల్యూషన్. అంటే మీరు ఇదివరకు ఏడు కోట్ల, వెరీ సింపుల్, దీనికి మనం ఆదాయం చెప్పాల్సింది ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ ఇది. దీనిని నాలుగు వందల యాభై కోట్లు పెట్టుబడి పెడితే కనీసం ఒక ఏడు వందల కోట్ల ఆదాయం వచ్చేలా ఉండాలి, అంతే కదా. నేను కోటికి హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ అడగట్లేదు, కానీ నాలుగు వందల యాభై మూడు కోట్లు అంత వర్త్. దాదాపు కూర్చోబెట్టి మొత్తం పెడితే ఇంకొక యాభై కోట్లు అంత పెట్టుబడి పెడితే అది ఎలా చేయాలో నాకు నిజంగా ఇప్పుడు వస్తున్నప్పుడు మన టూరిజం శాఖ మా మా చెల్లు అన్న దుర్గేష్ గారితో మాట్లాడుతుంటే చాలాసార్లు క్యాబినెట్లో ప్రస్తావించారు, మనోహర్ సార్ ప్రస్తావించారు. అందరూ ఏమన్నారంటే దీని ఏదో ఒక ఆదాయ మార్గం. నేనైతే ఇంకొంచెం ఎక్స్టెండల్ ఇంకోటి చెప్పాను, అసలు టోటల్ నాదంతా ఈ ప్రాఫిట్లెస్ మేకింగ్ ఇది ప్రపోజల్ చెప్తే దాన్ని స్కటిల్ చేశాను. అది ఉద్దేశం మంచిదైనప్పటికీ దాన్ని అంటే మనం దీంట్లో ఏంటంటే it's tourism department property, government of A P property. It's better it should be remain as A P government property కింద ఉండిపోవాలి. ఇంకా దీన్ని అమ్మడాలు ఇమ్మడాలు పెట్టకూడదు.
ఇది ప్రైమ్ ప్రాపర్టీ. దీన్ని ఎందుకంటే గవర్నమెంట్కి కొంత ప్రాపర్టీ లైక్ సింగపూర్ గవర్నమెంట్, మళ్ళీ దీన్ని ఇంకా తనఖాలు పెట్టడానికి అలా కాకుండా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ సింగపూర్కి ఎలాగ ఆదాయం ఉంటుందో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి ఆదాయం కావాలి. తద్వారా ప్రజలకు ఏదన్నా కార్యక్రమాలు చేసినా, సంక్షేమ కార్యక్రమాలు చేసినా మనీ అనేది ఉండాలి. మనీ రేసింగ్కి ఇది ఒక ఇదొక వీళ్ళు డ్యామేజ్ చేశారు, ఇంక వీళ్ళని పొలిటికల్గా వీళ్ళు చేసింది ఏంటనేది అది అది సపరేట్ సభలో మనం మాట్లాడదాం. కానీ ఇప్పుడు మనం తీసుకోవాల్సిన నిర్ణయం మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది, this should become, అంటే ఇది ఒక ఆదాయాన్ని సమకూర్చే ఇది మన ఈ entire complex then is confined to tourism. So as a party నా మనోహర్ సార్తో మాట్లాడుతున్నాను, ఇందాక మన కొణతాల గారితో మాట్లాడుతున్నాం, దుర్గేష్ గారితో మాట్లాడాం, ఒకరిద్దరు ఇంక్లూడింగ్ అంజిబాబు గారు అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని ఆదాయం ఎలా సమకూర్చాలి, ఎందుకంటే ఇంక ఇలాగే పెట్టేస్తే ఇంక మొత్తం ఖరాబ్ అయిపోతుంది, మొత్తం ముక్కు పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది. కొంత దీన్ని సేఫ్టీ ఆడిట్ అన్నీ చేయాలి. అందుకని సాధ్యమైనంత త్వరగా బిఫోర్ వింటర్ సెట్స్, అంటే ఒక నెల నాకు ఇక నాకు ఎంత టైం పడుతుందో, ఇది కనీసం కొన్ని ఒక అది ఎంత ఎంత ఇప్పుడు నా డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఒకటి చాలా భారీగా ఉన్నాయి ఇక్కడ. లేదంటే ఇందాక మైస్ అన్నారు, ఏంటది మైస్ అంటే చెప్పడం సార్,
మైస్ అండి. మైస్ అంటే meetings, investments, exhibitions, conferences.
Conference M I C
ఈ ఈ నాలుగు ఉన్నటువంటి M I
M I C
C E
M I C E M I C
meetings investments అంటే ఈ యాక్రో మీద meetings
investment
meetings investment conference and exhibitions.
exhibitions.
ఇందాక నాకు కొత్త టర్మ్ ఇది. నాకు మనోహర్ గారితో మాట్లాడుతుంటే Dubai is MICE MICE destination.
nice destination.
So అట్లాగే వైజాగ్ హ్యాస్ బికమ్ my వైజాగ్ని మైస్ డెస్టినేషన్ కింద చేయాలి అంటే the ప్రాపర్టీని ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి దీన్ని ఉపయోగిస్తే మంచిది. అందుకని మన proposal as a Janasena party legislative group కూర్చొని we should pass a resolution, we have to take a quick దీన్ని we have take a quick call. ఇంకా మనం కూటమి ప్రభుత్వంలోనే మనం దీన్ని ముఖ్యమంత్రి గారికి మన తరపున సమర్పించాలి. దీన్ని సమర్పించి ఇది వెంటనే ఆదాయ మార్గాలు ఇంక డిలే చేయకూడదు. ఎందుకంటే ఆయనకి ఇంత పెద్ద శాఖలో మన కూటమి ప్రభుత్వంలో ఉండి ఆయన అడిగేది కూడా ఎప్పుడు ఏంటంటే మీరు ఏదైనా కాంట్రిబ్యూట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. అంటే కూర్చోబెట్టి ఎంతసేపు నా నిర్ణయాల మీద కూర్చోబెట్టి ప్రతిదీ నేను ఎక్కడ చేస్తాను ఇది అని కూర్చోబెట్టి ఆయన అడుగుతుంది ఏంటంటే కూటమి భాగస్వామ్యాన్ని కూడా ఇంక్లూడింగ్ ఎవ్రీ ఎమ్మెల్యేని కూడా, ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేస్ని కూడా, మీరు ఎంతసేపు మీరు అడగటం కాదు, మీరు ఏం సలహాలు ఇవ్వండి. సో మనం తీసుకోవాల్సిన నిర్ణయం కానీ సలహా కానీ ఏంటంటే ఇది నాలుగు వందల యాభై కోట్లు పెట్టాం, కనీసం చిన్నగా ఆలోచించొద్దు. నాలుగు వందల యాభై మూడు కోట్లు కనీసం మనం బ్యాంకు రుణం మనం చేద్దాం అనుకున్నా కూడా అంత చిన్నగా ఆలోచించొద్దు. ఇంత ఒక ప్రైవేట్ వ్యక్తి ఎలా దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని ఎతికారు. అది నా ఫస్ట్ థాట్. దానితోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఉన్నారు. It should remain as టూరిజంకి ఆదాయం కాదు. టూరిజం పెరగాలని టూరిజం దగ్గర ఇప్పుడు మనోహర్ గారు క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నారు. అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏ లేదు, ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్, ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి. ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు మనం కూర్చోబెట్టి దీన్ని
Income generating
income generating కావాలి. ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ ఈవెంట్స్కి సిటీ it self is అందరు రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ను ఈ ఇన్సె
conferences, exhibition,
Incentives పొరపాటు incentives
incentives okay okay investment కదా incentives okay
incentives,
conference.
meetings MICE అంటే meetings, incentives, conferences and exhibition.
conferences, exhibitions
ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్గా చేద్దాం ఈ కాంప్లెక్స్ని. This should be our proposal. So మీరు దీన్ని how to take it forward మీరు ఒకసారి ఒక రెజల్యూషన్ మీరు చెప్తే.
జనసేన లెజిస్లేచర్ విభాగం నుంచి మన అధ్యక్షులు వారు చెప్పిన సూచనలు, అట్ the same time గతంలో మనం చేసిన పోరాటం, అనేక సందర్భాల్లో కేసులు కూడా స్థానికంగా మన నాయకులపైన, కార్యకర్తలపైన, చివరికి ప్రెసిడెంట్ గారు గారు ఒక రోజు వచ్చి సరదాగా టీ తాగుదాం, అసలు ఏం జరుగుతుందో ఇక్కడ చూద్దాం అనే దానికి బయలుదేరినా కూడా హోటల్ నుంచి అడ్డుకుని రానికుండా వేల మంది పోలీసులతో ఆ రోజు ఇబ్బంది పెట్టారు. సో ఈరోజు మనందరం కూడా ప్రభుత్వంలో ఉండి ఆయన సారథ్యంలో ఈ విధంగా కూర్చుని మనం ఇదే ఋషికొండలో మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అయితే మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలి, ఇది మన బాధ్యత, స్టేట్ యాసెట్ ఇది. అందులో టూరిజం శాఖలో టూరిజం డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఈ ఈ వ్యవస్థని తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. రాబోయే క్యాబినెట్ సమావేశంలో దుర్గేష్ గారు మీరు కూడా ముఖ్యమంత్రి గారితో దృష్టికి తీసుకెళ్ళి నోట్ ప్రవేశపెడితే ఇమ్మీడియట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకుని, ముందుగా అసలు నా అభిప్రాయం అయితే ఫస్ట్ హౌస్ కీపింగ్ మీరు చేయించాలి, ఎందుకంటే బాగా చెడిపోయింది. ప్రెసిడెంట్ గారు కూడా రెండు మూడు చూపించారు ఎక్కడైతే కూలిపోయినాయో అది హ్యూమన్ లైఫ్ కూడా ప్రమాదం అయింది దానివల్ల. సో ఆ రిపేర్స్ అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేసి క్వాలిటీ అష్యూరెన్స్, సేఫ్టీ ఆడిట్ ఇవన్నీ చేయాలి. చాలా చక్కటి పాయింట్ అన్నారు ప్రెసిడెంట్ గారు. డిసెంబర్ టైం కల్లా టూరిజం ఎక్కువ పెరుగుతుంది, ఇంటర్నేషనల్ టూరిజం కూడా పెరుగుతుంది.
పెరుగుతున్నాయి.
సో ఆ టైంకి మనం సిద్ధం చేసుకుంటే ఇది ఒక డెస్టినేషన్ ప్లేస్గా మనం ఈ మైస్ ఈవెంట్స్కి, వెడ్డింగ్స్కి, వీటికి జాగ్రత్తగా ప్లాన్ చేయొచ్చు.
మనందరం ఈ రోజున మనం దీని గురించి మనం విజిట్ చేసిన సందర్భంలో ఒక తీర్మానంతో ఇంకా మెరుగైన వసతులు కల్పించి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు ఏదైతే చేస్తున్నారో, వైజాగ్ని ఒక అద్భుతమైన డెస్టినేషన్గా మార్చగలిగే అవకాశం దీని ద్వారా కూడా మనం తీసుకెళ్ళొచ్చు. So we'll all make a resolution to take this forward. We'll request the tourism minister to move the proposal in the government and immediately take the necessary steps under the guidance of our Deputy Chief Minister గారు అండ్ సీఎం గారు.